నేను అడ్వకేట్ బాలరెడ్డి, కడప జిల్లా కోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నాను. కడపకు చెందిన కొంతమంది టీచర్లు elementary school and secondary cooperative house building society limited అనే ఒక సొసైటీని ఏర్పాటు చేసి పబ్బాపురంకు చెందిన రైతులకు సంబంధించి భూములు దాదాపు 95 ఎకరాల 11 సెంట్లు, సర్వే నంబర్ వచ్చేసి
223/3.
102 ఇది కదా 202/2, 202/3, 222, 123/1 దాదాపు సర్వే నంబర్లు చాలా ఉన్నాయి. ఈ సర్వే నంబర్ల సంబంధంగా సదరు టీచర్లు అక్రమ రిజిస్ట్రేషన్లు పొంది గత కొన్ని సంవత్సరాలుగా రైతులను వ్యవసాయం చేసుకోనికుండా ఇబ్బంది పెడుతూ, అలాగే 2008లో OS number 758/2008 civil దావా దాఖలు చేసి రైతులైనటువంటి కొట్టే సుబ్బరాయుడు, అడవి వెంకటయ్య పైన అది విచారం జరిగి 2017 సెప్టెంబర్ 14వ తేదీ డిస్మిస్ అయిపోయింది. అలాగే ఆ యొక్క రైతులు, ఆ యొక్క టీచర్లు మరలా ఒక క్రిమినల్ కేసు 292/2020 క్రిమినల్ కేసు నమోదు చేయించారు సీకేదిన పోలీస్ స్టేషన్లో. అది కూడా పూర్తి స్థాయి విచారణ జరిగి కొట్టివేయడం జరిగింది. వాళ్లకు అనుభవం కానీ హక్కు కానీ ఈ భూములపై లేదు. అలాగే ఆ యొక్క జడ్జిమెంట్లో 758/2007లో క్లియర్గా ఏం చెప్పారంటే జడ్జి వారు, రైతులకు ఈ యొక్క భూములు స్తోత్రీయ భూములు, స్తోత్యందారులకు 33.3%, రైతులకు 67.7% క్లియర్గా జడ్జిమెంట్ చెప్పి ఉన్నారు. ఆ లెక్కన వాళ్ళ ఎకరాకు 33.3 సెంట్లు మాత్రమే హక్కు ఉండాలి ఎవరికి, స్తోత్యందారులకు. వాళ్ళు అంత మాత్రం రిజిస్టర్ చేయించుకోవాలి కానీ మొత్తం 100% రిజిస్టర్ చేయించుకొని ఈ పబ్బాపురం రైతులను తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు గత కొన్ని సంవత్సరాలుగా. వాళ్ళు ఈ యొక్క రైతులను భూ ఆక్రమణదారులు ఇంకా వేరే వేరే పేర్లు పెట్టి, కబ్జాదారులను పేర్లు పెట్టి వాళ్ళ పేపర్కు ఇవ్వడము, ఈ విధంగా న్యూస్కి ఇవ్వడం చేస్తూ ఉంది. ఆక్రమణదారులు వాళ్ళు కాదండి, ఒరిజినల్గా ఆక్రమణదారులు యొక్క కడప జిల్లా సొసైటీకి చెందిన టీచర్లే ఆక్రమణదారులు. వాళ్ళ యొక్క రాయించుకున్న లింకు డాక్యుమెంట్లకు ఎటువంటి లింకు డాక్యుమెంట్లు లేవు. ఏదైనా ఒక డాక్యుమెంట్ ఉంటే దానికి మదర్ డాక్యుమెంట్ ఉండాలి. ఆ మదర్ డాక్యుమెంట్లు ఎటువంటి రికార్డు వాళ్ళకి లేకుండా ఊరికి 5 సెంట్లు 5 సెంట్లు బిట్లు చేయించుకుంటూ పోయారు ఆ స్తోత్రందారులు. స్తోత్రందారులకే 33.3% హక్కు ఉన్నప్పుడు 100% హక్కు ఏ విధంగా వస్తుందో ఆ జడ్జిమెంట్ ప్రకారము అది వాళ్ళకే విచక్షణకే వదిలేస్తున్నాను. ఆ విధంగా హక్కులు లేకుండా చేయించుకోవడం కూడా చెల్లదు. కాబట్టి ఇది పూర్తిగా పబ్బాపురం రైతులకు చెందిన భూములే కానీ వీళ్ళు వంశ పారంపర్యం గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళ తండ్రులు తాతలు కాలం నుంచి వ్యవసాయం చేసుకుంటూ వస్తున్నారు. అటువంటి భూములు ఈరోజు కార్పొరేషన్ పరిధిలోకి వచ్చిందని చెప్పేసి వాళ్ళు ఆక్రమణలకు గురి చేస్తూ ఉన్నారు, వీళ్ళ యొక్క భూములు ఆక్రమించాలని ఆ యొక్క టీచర్ సొసైటీ వాళ్ళు. కాబట్టి అలాగే మళ్ళీ ఈ మధ్య 13వ తేదీ కూడా మరలా వీళ్ళు వ్యవసాయం చేసుకుంటున్న భూములపై తప్పుడు కేసు పెట్టి ఈ సుబ్బరాయుని కొడుకైనటువంటి సుధాకర్ మీద ఇంకొక ఇద్దరి మీద ఒక తప్పుడు కేసు బనాయించారు సీకేదైన పోలీస్ స్టేషన్లో. దానికి సంబంధంగా కూడా సదరు సీకేదైన పోలీసు వారు ట్రాక్టర్ను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో అక్రమంగా పెట్టుకోవడం కూడా జరిగింది.
ఇది
ఏది అలాగే ఇప్పుడు ఏదైతే నేను ఇక్కడ మాట్లాడుతున్నానో ఈ బిల్డింగ్ కూడా చెర్లోపల్లికి సంబంధించినటువంటి గ్రామ పొలం, అది గవర్నమెంట్ ప్రాపర్టీ, ఇది గవర్నమెంట్ కార్పొరేషన్ పరిధిలోకి వస్తుంది, గవర్నమెంట్ భూమి.
కడప కడప కార్పొరేషన్.
ఆ భూమిలో ఈ అక్రమంగా నిర్మించినారు ఈ బిల్డింగు. ఈ బిల్డింగ్ కూడా కార్పొరేషన్ పరిధిలోకి వస్తుంది, గవర్నమెంట్ది కాబట్టి వాళ్ళకి ఎటువంటి హక్కు అనుభవం లేదు. ఈ బిల్డింగ్ కూడా చట్టపరంగా చర్య తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ గారిని, జిల్లా కలెక్టర్ని కోరుతున్నాను. ఈ యొక్క భూమిలో అక్రమంగా ప్లాట్లు కూడా వేసినారు, చూడండి అక్కడ రాళ్ళు పాతి ఉన్నారు. ఈ యొక్క ఎంత మీరంతా ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి వాళ్ళపైన సదరు సొసైటీ టీచర్లు ఎవరైతే ఉన్నారో ఆ టీచర్లు అందరిపై
ఇక బోర్డు, గవర్నమెంట్ బోర్డు ఏమన్నా
కూడా చర్య తీసుకోవాలని మీ ద్వారా కలెక్టర్ను, కమిషనర్ను కోరుతున్నాను.
ఇది రైతులదని ఏమన్నా మీ దగ్గర పత్రాలు ఉన్నాయా?
మొత్తం
తోకపాసు పుస్తకాలు ఉన్నాయి, పన్నులు కట్టినారు, వాకాలంలో అడంగల్స్ ఉన్నాయి, 1B నమూనాలు ఉన్నాయి, అన్ని రికార్డులు వేశాము. అలాగే ఈ రైతులకు పట్టాదార పాస్బుక్లు ఏమని ఈ మధ్య హైకోర్టులో 4 రిట్లు కూడా ఫైల్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ మీద, ఆర్డీఓ మీద, కలెక్టర్ మీద ఏది పట్టాదార పాస్బుక్లు ఇష్యూ చేయమని, ఏదైతే పబ్బాపురం విలేజ్ సంబంధించిన భూములు ఉన్నాయో వాళ్ళకు పట్టాదార పాస్బుక్లు ఇష్యూ చేయమని హైకోర్టులో రిట్ పిటిషన్లు కూడా దాఖలు చేయమంది. అది కూడా నోటీస్ స్టేజ్లో ఉంది, అవి కూడా విచారణ జరుగుతుంది. రైతులకు ఏమైనా హక్కుంటే ఆ డాక్యుమెంట్లు అయితే రిజిస్టర్ చేసుకున్నారో 5 సెంట్ల ప్లాట్ చొప్పున వాళ్ళు ఖచ్చితంగా దాని లింకు డాక్యుమెంట్ చూపించమని చెప్పండి.
రైతులు
లింకు డాక్యుమెంట్ లేకుండా ఏ ప్రాపర్టీ ఉండదు.
టీచర్
ఏ ప్రాపర్టీ అయినా దానికి పట్టాదార పాస్బుక్ ఇస్తామో, లేకపోతే లింకు డాక్యుమెంటో, హెచ్ఆర్ఓ, ఆర్ఎస్ఆర్ఓ ఏదో ఒకటి ఉండాలా. దానికి ఏమీ లేకుండా స్తోత్రందారుల దగ్గర నుంచి అక్రమంగా 100% రిజిస్టర్ చేసుకోవడం అది ఇల్లీగల్, చట్టవిరుద్ధము, చెల్లదు ఆ డాక్యుమెంట్లు. ఏదైతే రైతుల దగ్గర 67.7% ఉంటే వాళ్ళు కూడా చేయిస్తేనే వాళ్ళకి హక్కు వస్తుంది, కానీ ఇక పూర్తి స్థాయిలో హక్కు రాదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
చెప్పు, గవర్నమెంట్ బోర్డు
కానీ
వాళ్ళు రైతులు కలిశారు, కానీ నేనైతే చట్ట ప్రకారం కోర్టులో చూశాను, కేసులు కొట్టేసిన అని చెప్తున్నాను కదా. 758/2008 ఆ రైతులు కలుస్తున్నారు, కలెక్టర్ని కలుస్తున్నారు, తహసీల్దార్ని
వాళ్ళు ఏమైనా కలిసినారు పోయి
ఆర్డీఓ గారిని కలిసినాం.
కలుస్తున్నారు, ఆర్డీఓని కలుస్తున్నారు, అందరినీ కలుస్తున్నారు.
ఏం చెప్పినారు?
కాకపోతే రైతులే వాళ్ళు ఏమంటారంటే మీ కోర్టులో ఉంది కదా, కోర్టులో చూసుకోమని మాట్లాడుతున్నారు. కానీ వీళ్ళపై వాళ్ళు ఏదైనా పోయి తప్పుడు కేసు పెడితే కేసు రిజిస్టర్ చేస్తున్నారు. ఇది రైతులపై
కోర్టులో ఉంటే ఎట్లా చేస్తారు?
అదే దౌర్జన్యంగా వాళ్ళు చేస్తున్నారు.
అదే దౌర్జన్యం.
మీరు లీగల్గా పోవచ్చు కదా.
అందుకే లీగల్గా మేము ఏం చేశామంటే ఈరోజు ఆర్టీ యాక్ట్ కింద అడిగాను, సూట్ పెండింగ్లో ఉండగా కేసు కొట్టేసిన కేసు మీద ఏ విధంగా మీరు కేసు రిజిస్టర్ చేశారని నిన్ననే చింతకొమ్మని సిఐ గారికి ఆర్టీ యాక్ట్ ద్వారా పంపించడం కూడా జరిగింది. ఏ విధంగా మీరు కేసు కట్టినారు, ఇది సివిల్ డిస్ప్యూటు, ఏ విధంగా కట్టినారని చెప్పి కూడా ఆర్టీ యాక్ట్ కింద అడగడం జరిగింది.
మొత్తం ఎంతమంది రైతులు?
మొత్తం ఊరంతా పబ్బాపురం గ్రామం మొత్తం రైతులే, అంతా
15 మంది 20 మంది.
పబ్బాపురం గ్రామంలో 15 మంది దాకా ఉన్నారు.
మొత్తం రైతు.
అంటే ఆ 15 మంది రైతులకు సంబంధించిన భూములు?
అవును సార్.
అవును, మొత్తం 84 ఎకరాల చిల్లర చెప్పినాంలే.
ఎన్ని ఎకరాలు మొత్తం?
స్తోత్ర్యందారులు చేయించడమే ఇల్లీగలు, వాళ్ళు చేయించుకోవడం ఇల్లీగలు, ఆ డాక్యుమెంటు ఇన్వాలిడ్. వాళ్ళు వేసిన కేసు కొట్టేసినారు కదా 758/2008 2017
OS number 750.
మాది కడప జిల్లా సీకే దిన్నె మండలం పబ్బాపురం గ్రామం సార్. మాది పూర్తిగా సోతిరం భూమి. 1985 15 నెల 30వ తారీఖు సోతిరందారుడు మా ఊరి పొలాలను 84 ఎకరాలు అక్రమంగా టీచర్లకు రిజిస్టర్ చేయడం జరిగింది. కానీ సొసైటీ వాళ్ళకు. కానీ సోతిరందారుడికి మా ఊరి మీద హక్కు ఎకరాకు 33 సెంట్లే ఉంది, కానీ అంతా హక్కు లేదు. ఆ కోర్టుకు వేసిన ఆయన డాక్యుమెంట్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పు ద్వారా సంక్రమించిన ఆస్తి నాకు ఇది 526 జీవో నెంబర్ 1972లో నాకు కోర్టు ఇచ్చింది అన్నారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆయనకు 1972లో 33 సెంట్లే ఎకరాకి ఇచ్చింది, కానీ మొత్తం అంతా ఎకరా రిజిస్టర్ చేయించమని ఆయనకు హక్కు లేదు.
తీసాను.
కాబట్టి ఆయన అక్రమంగా రిజిస్టర్ చేయించినాడు వాళ్ళకు. ఆ రిజిస్టర్ చెల్లదని కోర్టులో కూడా వాళ్ళే కేసు వేసినారు. కొట్టే సుబ్బరాయుడు, ఏ వెంకటయ్య మీద టీచర్స్ కేసు వేయడం వల్ల ఆ కేసు కూడా కొట్టేసినారు, డిస్మిస్ చేసేసినారు. పూర్తిగా ఇనాందారుడికి 33 సెంట్లు, రైతుకు 67 సెంట్లు వస్తుందని కోర్టే డిక్లేర్ చేసి కేసు కూడా కొట్టేయడం జరిగింది.
ఇంకా పెడతావా?
కానీ టీచర్లు 5 మంది 15 మంది ఉన్న సన్నగారు రైతుల మీదకి వాళ్ళు 1400 మంది ఉండడం వల్ల దాడి చేయడం జరుగుతుంది, ప్లాట్లు దౌర్జన్యంగా వేయడం జరుగుతుంది. దీనిపై కమిషనరు, తహసీల్దారు గారు, కలెక్టరు విచారణ జరిపి రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఎవరు చెప్పిండ్రు?
మాకు తెలియదు సార్, మేమంతా అప్పటి నుంచి మేము వ్యవసాయం చేసుకుంటానే ఉన్నాం. ఇది మేము అప్పుడు 85 నుంచి వ్యవసాయం చేసుకుంటానే ఉన్నాం. వ్యవసాయం చేసుకుంటుంటే వీళ్ళు ఇప్పుడు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు.
చాలే బాగా ఎందుకు
మాది నూగు వేసింటే కూడా నూగు కూడా అది కొక్కిలు అది డోజర్తో చెడదెంగినారు.
కనపడుతుంది అంతా నీట్గా వచ్చింది.
నూగు వేసుకున్నాము పోయిన సంవత్సరము, మహేశ్వర రెడ్డి అన్న నువ్వు వేసినాడు 4 ఎకరాలు. వాళ్ళు దౌర్జన్యంగా డోజర్ పెట్టి దొబ్బేసినారు. రిజిస్ట్రేషన్ సోతిరందారు కాడ చేపించాడు, రైతులు మేము చేపిలే.
అతని భాగం వరకు అని చెప్పేసి.
అతని భాగం వరకే ఆడ మెన్షన్ చేసినాడు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పు ద్వారా సంక్రమించిన ఆస్తి నాకని 1972లో జీవో నెంబర్ 526.
ఇది నిన్న మొన్న ఎట్లుంది? కరుచుకోలేదు
ఎంత అంటే 33 సెంట్లు రావాల్సిన దాన్ని ఎకరా చేయించినాడు.
కొన్ని రోజులు చూడు. అది బాగుంది బాబు.
అది అక్రమంగా చేయించిన ఆస్తి.
ఆ దెబ్బ ఏం చేయడు బా, నువ్వు దెబ్బ ఏం చేయడు బాబు.
అది అతనికి హక్కు లేదని కోర్టు ఇచ్చింది. ఇనాందారుడికి హక్కు ఉండేది ఆ ఊర్లో ఎకరాకు 33 సెంట్లే ఉంది, మిగతాది 67 సెంట్లు రైతుది.
అదే
రైతు చేత చేపించుకుంటే ఇనాందారుతో చేపించుకుని ఆ ఎకరా భూమి మీకు చెందుతుంది. ఓన్లీ ఇనాందారుతో చేపించుకునే భూమికి హక్కు ఇనాందారుడికి 33 సెంట్లే. కాబట్టి రైతు చేపిలే, చేపిన దాన రైతు హక్కు 67 సెంట్లు ఖచ్చితంగా రైతుకు ఇవ్వాలని కోరు.